ఘంటాశూలహారిశంకముదలే చక్రకుండలసుతాయకం హస్తాంతేర్దీర్ఘనాంతవిస్మరాదీయతోయः విశ్వానాదేవ సన్నందరిహాత్యగ్నిः తామగ్నిహరణహం తపసాజ్వలంతీం వైరోచనీం సర్వమేషుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుదాశయాభే నమః. అగ్నే త్వం వారయామభ్యోహిమాం స్వస్తి దుర్గాధిపర్షి అగ్నే త్వం గోవిర్విశ్వవేదోషం చంద్రాం ప్రభాతాం త్రిషదా జ్వలంతీం శ్రియం లోకే దేవశతాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే బాహ్యా లక్ష్మీః ఉపైమామేవ సకలేస్వప్రణాతః రాజోతోమస్య రాష్ట్రే సమృద్ధిం సాతమే శుద్ధిపాసామనాం జయేశ్వరాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతమహముఖ్యం చాపవార్ణమే గృహ గంధద్వారాంతరాదృశాం నిత్యపుష్టాం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం శ్రీర్మే భవతు లక్ష్మీర్మే నశ్యతు మనసక్కామమాకూతిం వాచసప్తమశీమహి.
జై వాసవి. వాసవి మాత పారాయణం స్టార్ట్ చేయబడుతుంది. చదవాలనుకున్న వాళ్ళు వచ్చి.
పోతారని చెప్పినాం. అంతా మనమే కదా, మనం పోయకుండా పర్లేదు, ఇంకోళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఏమంటారు?
మీదికి వెళ్ళి.
కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి అమ్మ వాసవి రావమ్మ,
నీవే మా దైవము మము పాలించుము. జై జగదీశ్వరి జగజలయ.
వాసవి మాతాకి జై జై మాతా, జై జై మాతా. అమ్మను చూచావా వాసవి మాతను చూచావా, అమ్మను చూచావా వాసవి మాతను చూచావా, మొక్కుకున్నావా కోరికలు తీర్చమన్నా, మొక్కుకున్నావా కోరికలు తీర్చమన్నా.
అమ్మను.
మాతను చూచావా మొక్కుకున్నావా కోరికలు తీర్చమన్నావా, అమ్మను చూచావా. అడుగడుగున నిన్ను తలచితిమమ్మ, ఆనందముతో అన్ని వేళలా అడుగడుగున నిన్ను తలచితిమమ్మ, అమ్మను చూచావా వాసవి మాతను చూచావా, మొక్కుకున్నావా కోరికలు తీర్చమన్నావా, శుక్రవారము గుడిలో అమ్మను చూచావా. వాసవి మాతాకి జై జై మాతా, జై జై మాతా. శోభిత గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నావమ్మా, శోభిత గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నావమ్మా, కోరిక వేళ మమ్మలను దీవెనలేల అందించవు, కోరిక వేళ మమ్మలను దీవెనలేల అందించవు, కొండంత ప్రేమతో మమ్మలను నీవు కొండంత కానుకలేల వాసవి మాతవు నీవేనని నీతో.
తం పూజితో జస్సురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శుభే సర్వేభ్యో నమః. సర్వేభ్యో దేవేభ్యో సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. కొంతమంది కలశ పూజ గణపతి పూజ కూడా అయిపోయి ఉండవచ్చు. అయినా నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, మోక్షదాయ నమః. నారసింహ కళ్ళకి నీళ్ళద్దుకోమన్నా కానీ కలశ పూజ చేయమని లేదమ్మా. అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే యోగః అనంతా యోగ్యతా సిద్ధ్యర్థం వాసవి కన్యకా పరమేశ్వరి జగదంబా అనుగ్రహ సిద్ధ్యర్థం జయంతి ఉత్సవ శుభ సందర్భే సంభవిత నియమేన సంభవిత ద్రవ్యేణ అష్టోత్తర శతనామ కుంకుమ అర్చనం అహం కరిష్యే. ఓం సర్వశక్తి స్వరూపిణ్యై నమః.
అన్నీ చేసుకోవాలి. కూరగాయలు స్నానం చేయకముందు తరిగిన స్నానం చేసిన తర్వాతనే పోపు వేసుకుంటారు కదా, ముందైతే వేసుకోరు. అట్లాగే పరమాత్ముని యొక్క దేవత ఏ దేవత ఆరాధన చేసినా ముందు సంకల్పం వదిలిన తర్వాతనే మిగతా పూజా కార్యక్రమం చేయాలి. ఆ భూమి పైన నాలుగు మూలలు అలికి మీకు ఇచ్చినటువంటి పసుపు కుంకుమ బాగా తొందర ఉన్నట్టుంది మీకు అందరికీ. పృథివీత్వయా ఇంకా తొందరని ముగిస్తా. పృథివీత్వయా ధృతాలోకాదేత్వం విష్ణునా ధృత పంచకారి వాంది విపవిత్రం పూజాసనం పృథివీ దేవతాభ్యో నమః. సకల పూజా పరిపూర్ణార్థే గంధాక్షర పుష్పైరభ్యర్చ నమస్కరోమి. సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. తస్యోపరి కలశం నిధాయ. ఆ అలిగిన చోట కలశాన్ని పెట్టుకోండి. కలశం పైన చేయి ఉంచండి. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతుగణాధిప కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధారజుర్వేదः సామవేదోऽప్యథర్వణः అంగైశ్చ దైరాः సర్వే కలశం సమాశ్రితాः. అత్ర గాయత్రీ సావిత్రీ సరస్వతి శాంతి పుష్టి తుష్టికరీ తథా ఆయాంతు దేవి పూజార్థం దురితక్షయకారకాः. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశస్థితవర్ణాయ నమః. మనం చేసే పూజ కలశానికి కానీ నీళ్లకు కాదు. ఆ కలశానికి నాలుగు వైపులా పసుపు కుంకుమ పెట్టండి. కలశస్థితవర్ణాయ నమః. పూర్వే ఋగ్వేదాయ నమః, దక్షిణే యజుర్వేదాయ నమః, పశ్చిమే సామవేదాయ నమః, ఉత్తరే అథర్వవేదాయ నమః, మధ్యే అపాం పతయే వరుణాయ నమః. కలశ మాత్ర నమస్కారాన్ సమర్పయామి. కలశోదకేన కలశంలో వేసినటువంటి పుష్పద్రవ్యాల పైన మీరు చేసిన అమ్మవారి పైన మనకిచ్చినటువంటి గణపతి పోక చెక్క పైన నీళ్లను కొద్దిగా చల్లి మీ పైన కూడా చల్లుకోండి. ఆ పుష్పాన్ని మానంచ సంప్రోక్ష్య అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరే పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః నిర్విఘ్నకర్త మహాగణపతి పూజాం కరిష్యే. చేతిలో అక్షతలు తీసుకోండి, చెప్పండి. గజాననం భూత గణాధి సేవితం కపిత్థ జంబూ ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశ కారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. మన దగ్గర ఉన్న పోక చెక్కలు సాక్షాత్తు సిద్ధిబుద్ధి సమేతుడైన వినాయకుడు వచ్చినట్టు మనసులో భావన చేసుకొని అక్షతలు వేయండి. అస్మిన్ భూగీ ఫలే సిద్ధిబుద్ధి శక్తి సమేతం మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగాననాయ శృతి యజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. మనసులో గం గణపతయే నమః అని రెండు అక్షతలు మళ్ళీ ఒకసారి గణపతి పోగ వేయండి.
గం గణపతయే నమః. ధ్యానం సమర్పయామి, ఆసనం సమర్పయామి. పుష్పంతో ఒక 3 సార్లు కొద్దిగా నీళ్లను చల్లండి. గం గణపతయే నమః. పాద్యం సమర్పయామి. గం గణపతయే నమః. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఆపోహిష్ఠామయోపస్థానౌ భూత్యే దధాతన మహేరణాయ చక్షసే తథా ఆపోజనయథానః శుద్ధోదకేన స్నాపయామి. వస్త్రమున్న వాళ్ళు వస్త్రాన్ని లేదా అక్షతలు వేయండి. సమర్పయామి. ఉపవీతార్థమక్షరాన్ సమర్పయామి. 2 అక్షతలు వేయండి. పసుపును కలిపితే గంధం అవుతుంది. ఆ గంధాన్ని స్వామికి సమర్పించండి. శ్రీచందనం సమర్పయామి. గంధాన్ని పెట్టండి. శ్రీచందనం సమర్పయామి. అలంకారార్థే హరి పసుపు కుంకుమ వేసిన తర్వాత కలశంలో ఉండే నీళ్ళలో చేయి కడుక్కోకుండా మీ దగ్గర ఉండే వస్త్రానికి తుడుచుకోండి. సద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పాలు లేదా అక్షతలు ఏముంటే అవి గణపతి దగ్గర వేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శిరసోర్ధూపో గంధాఢ్యో గంధముత్తమ ఆఘ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపం భావయామి. ఆలయంలో దీపాలు వెలుగుతున్నాయి, నమస్కారం చేయండి. ఆ దీపం గణపతికి మనం చూయిస్తున్నట్టు భావన చేసి నమస్కారం చేయండి. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోర దీపోజ్యోతిర్నమోస్తుతే. దీపం సందర్శయామి. ధూపదీపానంతరం పుష్పంతో కొద్దిగా నీళ్లను గణపతి పోపకు చూపించి కింద వదలండి. నైవేద్యంగా చక్కెర ఇచ్చినారు, గణపతి ముందు ఉంచి చక్కెరను నైవేద్యం పెట్టండి. ప్రోక్ష్య యో దేవస్సవితాస్మాకం ధియో ధర్మాది గోచరః ప్రేరయేత్తస్య యద్వర్గస్తద్వరేణ్యముపాస్మహే. గం గణపతయే నమః. శర్కర ఉపహార నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాత్మనే నమః. అపానాత్మనే నమః. వ్యానాత్మనే నమః. ఉదానాత్మనే నమః. సమానాత్మనే నమః. బ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే ఆ పుష్పంతో నీళ్లను గణపతికి చూపించి కింద వదలండి ఒక 5 సార్లు. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. పూర్వాభూషణం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి. 2 చేతుల గంధాన్ని తీసుకొని గణపతికి సమర్పించండి. చందనేన కరోద్వర్తనం సమర్పయామి. ముఖవాసార్థే తాంబూలం సమర్పయామి. తాంబూలం వేస్తున్నట్టు భావన చేసుకొని 2 అక్షతలు వేయండి. ముఖవాసార్థే తాంబూలం సమర్పయామి. దక్షిణాం సమర్పయామి. నీరాజనం దర్శయామి. మనసులో హారతిస్తున్నట్టు భావన చేసుకోండి. నమస్కారాన్ని చేయండి. మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ సుతాయ నమో నమస్తే. మనం సంకల్పించిన ఏ కార్యమైనా నిర్విఘ్నంగా జరగాలి అని ఇంట్లో పాదారవిందయోః మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణీ నమస్కారాన్ సమర్పయామి. విఘ్నేశ్వరమహం వందే చింతితార్థ ప్రదాయక శైలాత్మజా సుతం దేవం నిర్విఘ్నార్థం గణాధిపతిం ప్రార్థ నమస్కారాన్ సమర్పయామి. నితాంతకాంత దంతకాంతమంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయ కృంతనం
నిరంతరే నిరంతరం వసంతమేవ యోగిన తమేకదంతమేవ తం విచింతయామి సంతతం.
ముదాకరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసలోకరక్షకం అనాయకైక
నాయకం వినాశితే పదైకే నతాశుభాసునాశకం నమామి తం నమామి తం
వినాయకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం. గజానన మహారాజ్ కీ, విఘ్నేశ్వర భగవానికి, గణపతి బొప్ప. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. చేతులు అక్షతలు తీసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక పక్క వదలండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనేన సంకల్పితానుసారేణ మహాగణపతి ప్రీత్యర్థం సంభవిత ఉపచార పూజనేన అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరవే వ్యోమన్ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ పునరస్మాసు చక్షుర్పునః ప్రాణమిహనో దేహి భోగం జో పశ్యేమ సూర్యముచ్చరం తమలవదే మృళయాన స్వస్తి అమృతం వై ప్రాణాః అమృతమాప పత్ని పుత్ర పరివార సమేతం అస్మిన్ బింబే గౌరీ స్వరూప వాసవీ మాతమావాహయామి స్థాపయామి పూజయామి. చేతిలో మళ్ళీ రెండు అక్షతలు తీసుకోండి. శరణాగత దీనార్థ పరిపరామి. అక్షతలు అమ్మవారికి సమర్పించండి. ధ్యానం సమర్పయామి. ఒక పుష్పాన్ని 9 రత్నాల చేత నవరత్న ఖచ్చిత సింహాసనం ఎట్లా ఉంటుందో అట్లా మనసులో భావన చేసుకొని ఆ పుష్పాన్ని సమర్పించండి. ఆసనార్థే అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. పుష్పంతో కొద్దిగా నీళ్లను చల్లండి, స్నానం చేయించండి అమ్మవారు. స్నానం సమర్పయామి. అహం స్నానానంతరం వస్త్రం సమర్పయామి. రెండు అక్షరాలు వేయండి. ఉపవీతార్థమక్షరాం సమర్పయామి. గంధాన్ని సమర్పించండి. శ్రీచందనం సమర్పయామి. గంధద్వారాందురాధరామి చతుష్టాంగరేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం దామిహోపహ్వయేశ్వర్యం. అలంకారార్థే రెండు అక్షరాలు వేయండి. అక్షరాన్ని సమర్పయామి. పసుపులు వేయండి. హరిద్రారంజితే దేవి శుభ సౌభాగ్య లేదా అక్షతలు మనసులో అమ్మవారిని తలుచుకుంటూ వేయండి. ఓం గౌర్యై నమః, ఓం పద్మాయై నమః, ఓం శచ్యై నమః, ఓం మేధాయై నమః, ఓం సావిత్ర్యై నమః, ఓం విజయాయై నమః, ఓం జయాయై నమః, ఓం దేవసేనాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం స్వాహాయై నమః, ఓం మాతృభ్యో నమః, ఓం లోకమాతృభ్యో నమః, ఓం వృద్ధ్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం కులదేవతాయై నమః, ఓం రామౌమార్యై నమః, ఓం వైష్ణవ్యై నమః, ఓం ఇంద్రాణ్యై నమః, ఓం చాముండాయై నమః, ఓం వాసవీమాత్రే నమః. పుష్పైః పూజయామి. అందరికీ కుంకుమ ఇచ్చినారు. మీకు అందరికీ వాసవి అమ్మవారి యొక్క 108 నామాలు నోటికి వచ్చు, నాకే రావు, నేను చూసుకుంటూ చెప్తున్నాను. ఓం శ్రీ కన్యకాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం ఆదిశక్తియై నమః. కరుణాయై నమః. ఓం ప్రకృతి స్వరూపిణ్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం ధర్మ స్వరూపిణ్యై నమః. ఓం వైశ్య కుల ఉద్భవాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం ఆదర్శ వీర మాతృ. ఓం ఆర్య వైశ్య పూజితాయై నమః. ఓం భక్త రక్షణ తత్పరాయై నమః. ఓం దుష్ట నిగ్రహాయై నమః.
కండతోటి ఫోటోలు మంచిగా ఉంటాయి.
నమః.
రమ్మని రామచంద్ర.
ఓం సుగుణ రత్నాయై నమః. ఓం సాహ. ఓం విశ్వరూప ప్రదర్శిన్యై నమః. ఓం నిగమ సంస్థాపనాయై నమః. ఓం నిత్య సేవితాయై నమః. ఓం నిత్యమంగళాయై నమః. ఓం నిత్యవైభవాయై నమః.
ఓం సర్వోపాధి వినిర్ముక్తాయై నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మవారి యొక్క దివ్య వైభవం లోక కళ్యాణార్థమై ఎన్నో అవతారాలు ఎత్తినటువంటి ఒక జగన్మాత సాక్షాత్తు జగదంబై ఒకనాడు భార్గవునికి, భృగు మహర్షికి జన్మించిన భార్గవిగా, దక్షునికి జన్మించిన దాక్షాయణిగా, జనక మహారాజు గారికి జన్మించిన జానకిగా ఇట్లా ఎన్నో అవతారాలు ఎత్తి సాక్షాత్తు కుసుమ శ్రేష్ఠికి పుత్రికయ్యి జన్మించి తాను ఒక కులాన్ని ఉద్ధరించాలి, ఆ కులం యొక్క ఉద్ధరణ జరగాలనేటువంటి సద్భావన చేత జగన్మాత అయినటువంటిగా ముగ్గురమ్మల మూల పుటమ్మ భూమిపై వెలసి అమ్మవారిని ఎట్లా ఆరాధన చేయాలి అనేటువంటి ఒక అద్భుతమైన విషయాలన్నీ తెలుపుతూ తాను అవతారం ఎందుకోసం ఎత్తింది, దానివల్ల ప్రయోజనం ఏమిటి అనేది మనం ముందు ముందు తెలుసుకోవచ్చు. అయితే ఈ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని నేటి రోజున స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో సేవా సమితి ఆధ్వర్యంలో మాతలందరి యొక్క అమూల్యమైన సమయం ఇక్కడ ఇచ్చి కుంకుమార్చనలో పాల్గొన్న మాతలందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని, ఇక్కడికి రాలేని కేవలం ఇది వైశ్యుల మందిరమే కాకుండా కన్యకా పరమేశ్వరి అంటే జగన్మాత యొక్క ప్రతిరూపం కనుక మనసులో ఏ కోరిక ఉన్నా వివాహం కాని వాళ్ళు కానీ కాత్యాయని వ్రతం ఎట్లాగైతే చేస్తారో కన్యకా పరమేశ్వరి వ్రతం కూడా చేసి వివాహం పొందిన వాళ్ళు ఉన్నారని మనకు పెద్దలు చెప్తున్నారు. కనుక కులస్తులు ఏ కులస్తులైనా కేవలం వైశ్యుల యొక్క దేవాలయం అనేటువంటి ఒక భావన లేకుండా అందరూ రావాలనేటువంటి ఒక సద్భావన చేత జయంతి ఉత్సవాన్ని నేటి రోజు ఇక్కడ చేస్తున్నారు. చేసిన వారికి, చూసిన వారికి, చూపించిన వారికి ఆ జగన్మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుతూ వాసవి మాతకి.